బిల్డింగ్ ఉందండి ఆ ఓనర్ ఇప్పుడు వచ్చారండి ఆయన ఇన్కమ్ టాక్స్ సూపర్ టాక్స్ వెల్త్ టాక్స్ ని కట్టాలంటండి దానికి వారం రోజులు ప్రాపర్టీ అమ్మేసి వెళ్ళిపోతానట్ మంచి ప్రాపర్టీ మంచి ప్రాపర్టీ అంటారు ఏంటండి పది కోట్ల విలువ చేస్తాదండి ఆరి గట్టింతర లేక అమ్మేసి ఆయన గోరు వెళ్ళిపోదాం అనుకుంటున్నారు మీరు కోటిన్నర కొంటే ఎనిమిదిన్నర కోట్ల లాభం సార్ మీకు అది సరే ఇప్పుడు ఆ ఓనర్ ఏ హోటల్లో ఉన్నాడు అట్లా అంటారేటండి ఆ బిల్డింగ్ లోనే ఉన్నాడు పార్టీ నట్టుగా సిటీలో సెటిల్ చేసేస్తాను దేనయ్యా సరే చూసారా కొండ మరలాగే కొండడానికి వచ్చి అయితే రేటు పండిస్తానెట్టండి నేను నేనున్నాను కదండి రండి ఆ నమస్కారం రండి దండాలుగానే ఏ ట్రాప్ కాలే సిక్కిపోయోటి ఐ గారికి కాబోయే మినిట్ గారు రోజు నొక్కి స్టొక్కునిచ్చి అది ఆ మీరు పైకి వెళ్ళండి పామర్నారండి బాబు పారండి మాకంటే వెనకాల వచ్చి ముందు లోపలికి మీ టోకల్ నెంబర్ ఏంటి అండి పన్నెండు మీదండి పదమూడు పది మూడు వాళ్ళు ఎప్పుడే వచ్చి బయటకు వెళ్ళారండి బాబు అండాలండి ఈయన గౌరండి రియల్ ఎస్టేట్ సామ్రాట్ అండి మాజీ మేయర్ అండి శ్రీ శ్రీ పానకాల సవామి గారు అండి నమస్కారం అండి కూర్చో మీరేదో ఈ ప్యాలెస్ అమ్ముతారట ఎస్ సొమ్ము అవసరం వచ్చింది త్వరగా తేల్చుకుని వెళ్ళిపోవాలి ఈ ప్రాపర్టీ వివరాలు మీకు తెలుసు కదా మీ ఆఫర్ ఏమిటో ఫామ్ ఫిల్అప్ చేసి టెండర్ ఇవ్వండి ఈ టెండర్లు పోటీలు నాకు నచ్చమండి మీరు మినిమం ఎంత ఎక్స్పెక్ట్ చేస్తున్నారో చెప్పండి వెళ్ళిపోతాను ఈ ప్యాలెస్ దీని చుట్టూ ఉన్న అరవై ఎకరాలు మొత్తం కలిపి చెప్పమంటారా చెప్పండి మినిమం టూ క్రోర్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు ఆ మాట మీద ఉండండి ఇట్స్ ఆల్ రైట్ చేయదు ఇదిగో ఐదు లక్షల రూపాయలు అడ్వాన్స్ ఇస్తున్నాను మిగతా పైకి ఒక నెల రోజుల రిజిస్ట్రేషన్ చేసుకుంటాను నో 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 మాక్సిమం వారం రోజుల లోపల మన ట్రాన్సాక్షన్ రిజిస్ట్రేషన్ అన్ని అయిపోయి మేము సింగపూర్ వెళ్ళిపోవాలి వారం రోజుల వారం రోజులైతే కాస్త ఇబ్బంది అవుతుంది అయితే మీ డబ్బు తీసుకుని మీరు వెళ్ళిపోవచ్చు సరేండి ఇలా తిప్పలేదు నేను పడతాను గుడ్ అయితే డబ్బు మొత్తం క్యాష్ రూపంలో ఇవ్వాలి హాఫ్ వైట్ హాఫ్ బ్లాక్ హాఫ్ ఏంటండి కావాలంటే మూడొంతులు బ్లాక్ ఇస్తాను ఇంకో మాట నాలుగు రోజుల్లో ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ ద అమౌంట్ అంటే సగం డబ్బు తెచ్చి అలాగే నాలుగు రోజుల్లో తొంభై ఐదు లక్షలు ఇస్తాను మిగతాది రిజిస్ట్రేషన్ ఆట ఇస్తాను మేనేజర్ ఆయన ఈ నమో మేనేజర్ నమస్కారం నమస్కారం వారు డబ్బు ఇస్తారు తీసుకుని దానికి రిసిప్ట్ అగ్రిమెంట్ తయారు చేసి తీసుకురండి నేను సంతకం పెడతాను అలాగేనడయ్యాన్ని ఇక్కడే కూర్చోమయ్య పది నిమిషాలు ఇదిగోనండి ఎవరైనా అండి ఇది నా పిల్లవండి ఎంత చాలా కాలం నుంచి నుంచి నా దగ్గర పనిచేస్తారు జాగ్రత్తగా ఉండాలి అవును కద్దికిచ్చేవు పంపది సింగపూర్ నుంచి మన అయ్యారు తేం చేస్తారా అయ్యారు ఎప్పుడో వస్తారు డిసెంబర్ చలికాలంలో కాదు రారు ఇది ఆశాకాలం ఇలా పది రోజులు ఐదు వేలు పది రోజులకి ఐదు వేలు ఎవరు అయ్యగారు ఇదంతా తెలిసిందనుకో మన ఇద్దరికి ఇది ఉండదు కదా బయటకి అదంతా నీతో సత్తనాను వచ్చిన పని అయిపోయిందండి బాబు గారు ఎక్కడ ఇప్పుడే మొదలైంది ఇంకో వారం రోజుల్లో పని పూర్తవుతుంది ముందు ఇచ్చిన ఐదు వేలు కాకుండా ఇంకో ఐదు వేలు ఇస్తాను ఇది ఉంచండి రేపు పొద్దున్నే తీసుకుంటాం ఎస్ మోహన్ లాల్ అండి కో స్టాక్ బ్రోకర్ నేను పానకాల్సా అని మాట్లాడుతున్నాను నమస్కారం సార్ నాకు పైకి కావాలి మన కంపెనీలో ఉన్న షేర్స్ మొత్తం ఎంతకైనా మేమంటారా సార్ ఎంతైనా పర్వాలేదు ముందు నాకు అర్జెంట్ డబ్బు కావాలి అలాగే సార్ మాక్సిమం రేట్ ట్రై చేసి అమ్మేస్తాను సార్ హలో తులసి ఎస్టేట్ సార్ ఆ రంగారావు నేను పాన్ కావల్స్ మాట్లాడుతున్నాను వెంటనే అన్ని పేపర్లు అడ్వర్టైజ్మెంట్ ఇవ్వాలయ్యా మన ప్లాట్స్ ఫర్ సేల్ అని ఏం గోవిందరావు ఏమంటున్నాడు మన పానకాల స్వామి బాబు ఆ పావనకాల స్వామి గారు దాసతో ఫ్లాట్లు కంపెనీలు షేర్లు తెగ అమ్మేసి డబ్బు రెడీ చేసేసాడండి రేపు ఉదయం పది గంటలకల్లా తొంభై ఐదు లక్షలు తెచ్చి తమ చేతిలో పెట్టేస్తాడండి వారం తిరిగే సరికల్లా పానకాల స్వామి తిరుక్షవరం బాబు నా పేరు మాత్రం బయటికి రానికండి లేకపోతే నువ్వేం భయపడ నీ ప్రాణానికి నా ప్రాణం అంటే ఏంట్రాని గటప్పు నువ్వు ఇప్పటి నుంచే నీకేం రా నువ్వు విగ్గు తగిలించుకుని ఇట్టే రెడీ అయిపోతావు ఇప్పుడు ఎందైంది పదింటికెల్లా పానకల్సం వచ్చేస్తాడు ఇంకా రెండు గంటల టైం ఉంది కదా లేవరా మా అయ్యగారు వచ్చారు సింగపూర్ నుంచి అనుకోకుండా రేపు వస్తుంది వెంటనే ఒకటి మూడు కోట్ల వ్యాపారం నువ్వు ఏం చేస్తావంటే పెట్టిరా ఇది ముఖ్యం కాదు ఇప్పుడు నాకు కావాల్సింది నా లాయర్ పదకొండు గట్లకి ఫ్లైట్ లో ఢిల్లీ నాతో పాటు ఆయన రావాలి ఫోన్ చేసి డైరెక్ట్ గా లాయర్ ని ఎయిర్పోర్ట్కి రమ్మని చెప్పే అలా ఫోన్ చేయాలని పెట్టేది రా అది వెళ్ళదు నొప్పి లేదు ఏంటిది వచ్చేటప్పుడు రెండు కాళ్ళతో వచ్చాను ఇప్పుడు నాలుగు కాళ్ళు ఉన్నాయి ఆ మిగతా రెండు రావి నువ్వు ఎవరు నువ్వు నువ్వు ఎవరు నువ్వు నువ్వు ఎవరు నువ్వు జట్ నాపి ఎవరనుకుంటున్నారా సింగపూర్ నుంచి ఇప్పుడే వచ్చారు మన ఇంటి వానర్ గారు అవునండి ఇంటి పూజ తెలుపడానికి మేమే పెట్టామండి ఇది మా తమ్ముడు అండి అది మా బావండి మీరు ఎప్పుడు వెళ్ళిపోతారు సార్ రేపు రేపా వారం రోజుల తర్వాత పోతా వారం రోజుల తర్వాత ఒక నెల ఉన్న తర్వాత పోతా నెల రోజుల సంవత్సరం ఉంటాను ఇది నా ఇల్లు నా ఇష్టం నా అత్యర్థి తెలియకుండా మాట్లాడుతున్నారు ఢిల్లీ ఫ్లైట్ లెవెన్ ఓ క్లాక్ అది పట్టాలయ్యా నన్ను రెండు గంటలే టైం ఉంది ఆకలి తెచ్చేస్తుంది అయితే ఏదైనా హోటల్కి వెళ్ళి చంపేస్తా ఏ హోటల్ తిండి తింటే స్టమక్ అప్సెట్ అయిపోతుంది తులపట మానేసి చేతులు గరిటి ఆ నేను వంట ఏంటి అలా చూస్తావు వెళ్ళి గరిటి పట్టుకో నేను సార్ గొంతు వరకు తిను ఒక షేప్ అయినా వస్తుంది చేయండి చేసి పొయ్యి పోయి నేను కూర్చుంటా ఆయన పదింటికి వస్తానంటున్నాడు ఈయన పదకొండు గానీ వెళ్ళినట్టున్నాడు ఎలా బాబు ఈయన్ని తొందరగా పంపిద్దాం ఆయన ఆలస్యంగా రప్పిద్దాం మీకు ఫ్లైట్ పదకొండు గంటలు కదా అవును అంటే రిపోర్టింగ్ టైం పదింటికే కదా అవును ఆ లెక్క మీరు తొమ్మిది నాకే బయలు అయితే సరిపోతుంది కదా ప్రయాణం చేయబోయేది తొందర తొందరపడుతున్నారు అది కాదు మధ్యలో ట్రాఫిక్ జామ్ ఏమైనా అక్కడ డ్యూటీ ఆ విధంగా నాకు తెలిసిన మనిషి బోర్డింగ్ తీసి పెట్టకున్నాను నేను బైపాస్ రోడ్ లో ట్రాఫిక్ ఏమి లేకుండా దర్జాగా వెళ్ళిపోతా ఇదిగా ఈ ఇల్లు నాది ఆ ఫోన్ నాది వచ్చే ఫోన్ నాకు వస్తుంది మీరు ఎందుకు కంగారు హలో హలో నేను పానకాల స్వామిని మాట్లాడుతున్నాను ఏం స్వామి పానకాల స్వామి పానకాల స్వామి మీకు ఏ నెంబర్ కావాలి అదే జూబ్లీ హిల్స్ నంబర్ టూ ఫోర్ డబల్ ఎయిట్ జీరో టూ ఏనా నంబర్ ఏమో అదే అది ఉపేంద్రనాథ్ గారి నంబరేనా ఏనా ఉపేంద్రనాథ్ ఇంట్లో లేడు ఉపేంద్రనాథు లేదు హలో హలో ఉపేంద్రనాథ్ గారు ఉన్నారా ఎస్ ఉపేంద్ర స్పీకింగ్ గుడ్ మార్నింగ్ నేనే మీకు ఫోన్ చేద్దాం అనుకుంటున్నాను నాకు అర్జెంట్ పని వచ్చి బయటకు వెళ్తున్నాను మీరు పదకొండు గంటలకు వస్తే మంచిది పది గంటలకే వద్యం వస్తుంది అందుకని నేను పది గంటల ముందే బయలుదేరి మీ దగ్గరకు వస్తాను అంత కావాలంటే మీరు వచ్చే వరకు నేను అక్కడే కూర్చుంటాను సరేనా అక్కడే కూర్చుంటాను మన ప్లాన్ పారలేదురా వాడు పది గంటలకు హలో హలో పానకాల గారా నేను ప్యాలెట్ నుంచి మేనేజర్ మాట్లాడుతున్నాను అయ్యారు అబేట్స్ తో గొడవలట బాంబులు కాల్పులు మీరు రాబతో నేను ఆ రూట్ లో రానయ్యా వేరే రూట్లో వస్తాను ఇప్పుడే బయలుదేరుతున్నాను వేరే వస్తాడట ఏం చెప్తాం రా బాగానే చేస్తున్నావయ్యా ఈ పని నువ్వు సింగపూర్ చేసావంటే రోజు ఫైవ్ హండ్రెడ్ డాలర్స్ వస్తుంది ఏంటయ్యా ఉమ్మూతునం షైనింగ్ రావడానికి ఏంటయ్యి ఆగిపోయావు టైనింగ్ వచ్చిందో లేదో చూసా వచ్చేంత వరకు చాలు పట్టుకో హలో సింగపూర్ ఎవరు వాసువనా నేను ఎవరా నేనే నీ దగ్గర పనిచేసానండి ఢిల్లీ నుంచి ఫోన్ వస్తుంది చెప్పు నేను హైదరాబాద్ నుంచి ఫ్లై అదేరా ఎవరో ఫ్లైట్ నేను విను ఏదైనా ఫోన్ పోయిందంటే ఏం చేయాలన్నా ఏం చేయొద్దు పారిపో నమస్కారం చూసారా అన్న మాట ప్రకారం వచ్చాను చెప్పిన మాట ప్రకారం తొంభై ఐదు లక్షలు తెచ్చాను మళ్ళీ ఉద్యమం వచ్చేస్తుంది మనం ఎక్కడ రాసుకుందాం ఎక్కడ కాదు అక్కడ అరే ఇక్కడ ఇక్కడ కూర్చోపాటువండి మీకు పైకి ముట్టినట్టుగా ఈ రసీదు మీద ఒక్క సంతకం పెట్టండి ఇంక లేదనుకుంటాను ఇంక లేదా దరిద్ర పైన తీసుకొచ్చాడు అవతల వద్యం వచ్చేస్తుంది త్వరగా హలో ఆ లాయర్ గారా నమస్కారం చెప్పండి ఎయిర్పోర్ట్ కి ఫోన్ చేశాను బాంబు గడవ ఏదో ఉందట ఫ్లైట్ ఎప్పుడు బయలుదేరుతుందో తెలియదు అని చెప్పారు అని చేత పెరుమాళ్ళి గారిని నిదానంగా బయలుదేరమనండి ఆయన బాత్రూమ్ లో ఉన్నారండి వచ్చినండి చెప్తానండి నమస్కారం అండి ఏ కడుపు ఏంటి ఫోన్ లారీ గారు ఫోన్ చేశారు ఇవాళ మీ ఫ్లైట్ అరకండి ముందు బయలుదేరుత ముందు బయలుదేరుతుందా ఏసారి ఇదే మా పూజా మందిరం వివాహం కరెక్ట్ టైం కడుతుంది లేదంటే ఆలస్యం కడుతుంది ముందు బయలుదేరటం ఏంటి పెద్ద కన్ఫ్యూషన్ గా ఉందే సంథింగ్ రాంగ్ యా యా సంథింగ్ రాంగ్ యా ఆ ఈ బాబాయ్ హై గారి పెట్టి అక్కడ పడతా అక్కడ పడతాడు సచ్చినోడు ఒరే సచ్చినోడు హై గారి పెట్టి అక్కడ పడతా అక్కడ వచ్చిపోతావేరా ఎండి పైనట్టు ఆ బా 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 ఉంది గాని అర్జెంట్ ఓ కవర్ పట్టరా చిన్నదా పెద్దదా అన్ని సైజులు పట్టరా అలాగే ఇదిగోనండి చెప్పాను ఇంక పోయి తట్టుకు వచ్చి ఈ రసీదు మీద ఒక నా సంతకం పెట్టండి సంతకాంతేముందండి డబ్బంతా మీరు తెచ్చినట్టు తెచ్చాంటారేట్ అండి తొంభై ఐదు లక్షలు ఇదిగో పెట్టింది ఇక్కడే పెట్టాలండి తొంభై ఐదు లక్షలండి తొంభై అక్కడ చూసేవా చూసా రూమ్ లో పెట్టానండి ఇది వేసుకోకుండా సూటా మా వాళ్ళు జాగ్రత్త కొంచెం ఎక్కువ తీసుకున్నారు అమ్మాయి కదా మీరేం కంగారు పడకండి ఇక్కడ ఎక్కడ ఉండి ఉంటుంది నేను తీసుకొస్తాగా మీరు కూర్చోండి

నా డబ్బంతా ఉందండి మీరు కష్టపడి సంపాదించిన డబ్బు ఎక్కడ పోతుందండి అంతే కదండి మరి చూడండి ఇక నుంచి డబ్బు నాది కాదండి మీది ఇది ఇదిగో ఈ రసీదు మీద ఒక్క సంతకం పెట్టారంటే నేను వెళ్ళిపోతాను ఎందుకు పెట్టను తప్పకుండా పెడతా ఆల్ ద బెస్ట్ రిజిస్ట్రేషన్ రోజు కలుసుకుందాం అలాగే ఏమండి ఇల్లు అమ్మేస్తున్నారా అవునే గోవిందరావు మంచి పార్టీ తీసుకొస్తా అన్నాడు ఏమండి ఇంట్లో నగలన్నీ అమ్మేశారు ఇల్లు కూడా అమ్ముతున్నారు ఇల్లు నగలు ఎక్కడ పోతాయే ఏడాది తిరిగే లోపల యాభై కోట్లు సంపాదిస్తాను ఇలాంటి ఇల్లు ఇరవై కొంటాను అంతకు పది రెట్లు నగలు చేయిస్తాను ఇంకో కండిషన్ తెలుసా ఈ ఇల్లు కొనే అయినా మళ్ళీ ఇల్లు అమ్మాలంటే నాకే అమ్మాలి అది కండిషన్ సినిమా పోటర్ చూసినట్టు అలా నిలబడిపోతారటండి పోతారటండి కు వచ్చి ఇల్లు చూసుకుని అయిగతో మాట్లాడండి రండి రండి బాలేవాడిగా బ్రోకరు ఇల్లు అమ్మక అనుకుందని చెప్పి ఇలాంటి ఇల్లు మాకు చూపిస్తావా నీ అన్న వెళ్ళొస్తాం అలా వెళ్ళిపోతున్నారు అక్కడ చూద్దాం పదండి బాబా హెచ్చరిక ఈ ఇల్లు కొనదలుచుకున్న అమాయకులకు హెచ్చరిక ఈ ఇంట్లో కొంత భాగం అతికి ఆ భాగం ఖాళీ చేయడం దేవుడు వల్ల కూడా కాదు కాబట్టి ఇల్లు కొని కోట్ల చుట్టూ తిరిగి మీ డబ్బు కాలం వృధా చేసుకోవద్దని హెచ్చరిక ఎవరై త్రాసింది లాయర్ చేత డాక్యుమెంట్స్ అన్ని చూపించుకున్నారా అన్ని చూశాను బాగానే ఉన్నాయి కానీ వేకెంట్ ఇల్లు ఎవరు చేయించే బాధ్యత మాత్రం మీదే అయితే లక్ష రూపాయలు తగ్గించండి నలభై ఐదు లక్షలకి ఒక్క రూపాయలు చెప్పలేదు చెప్పేనండి అంతే వెరీ గుడ్ వెరీ గుడ్ ఈ ఇల్లు కొంటది మీరేనా స్వామి అవును ఈ పోర్షన్ ఖాళీ చేయించడం మీ వల్ల కాదు కదా ఆ భగవంతుడు వాళ్ళ కూడా కాదు అసలు ఇక్కడికి ఎవరు రమ్మన్నారు మర్యాద మర్యాద ఇది కామన్ ఏరియా మనం అగ్రిమెంట్ రాసుకున్నప్పుడే అనుకున్నాం ఇక్కడికి రావడానికి నీకెంత హక్కు ఉందో నాకు అంతే హక్కుంది ఉంది ఇదండి వరుస ఇదిగో మనం మన పోషణలోకి వెళ్ళి మాట్లాడుకుందాం రండి ఎందుకండి వీడికి భయపడి మీ పోషణకి వెళ్ళి మాట్లాడుకోవడం ఇల్లు రిజిస్టర్ కానివ్వండి వీడి చేత కాదు వీడి బాబు చేతి ఇల్లు ఖాళీ చేయిస్తాను అయితే రేపు పన్నెండు గంటలకల్లా మీరు మొత్తం క్యాష్ తీసుకొచ్చి రిజిస్ట్రేషన్ చేసుకోండి ఎందుకంటే నేను రేపు సాయంకాలం ఇంకొక ప్రాపర్టీ రిజిస్ట్రేషన్ ఓహో ఇంకో కండిషన్ వినండి రేపు ఉత్తరత్తర మీరు ఎప్పుడైనా ఈ లోపదలుచుకుంటే మీరు నాకే అమ్మాలి అమ్మా డాక్యుమెంట్ లో పెట్టాలి

మేము కూడా నవ్వులం నువ్వు ఏమండి నాన్న చూస్తున్నావు తాపి మేస్త్రి ఎవడైతే ఏం గాని ఇదిగో పానకాల స్వామి ఇల్లు కొండడానికి ఇచ్చిన అడ్వాన్స్ కోటి రూపాయలు ఈ డబ్బు తీసుకెళ్లి మన ఇల్లు కొనే చూసావరా లక్ష్మి చెంచలమని చేతులు మారుతూ ఇక్కడిక్కడే తిరుగుతోంది అన్నమాట నాన్న రేపు పానకాల స్వామి రిజిస్టార్ ఆఫీస్ కి వస్తాడు బాగా ఆలస్యం చేసి రిజిస్టార్ వెళ్ళిపోయిన తర్వాత రావాలి మర్చిపోకు ఎందుకురా మన రిజిస్ట్రేషన్ అయిపోతుంది వాడి రిజిస్ట్రేషన్ కాకూడదు అంతే కదా నాకు వదిలే అయ్యా టైం పన్నెండు గంటలు అవుతుంది పది గంటలకు వస్తానన్న మనిషి పన్నెండు గంటల వరకు రాకపోతే ఎలాగయ్యా ఇంటి నుండి పదింటికి బయలుదేరారంటే బాబు నాకు డౌట్ అండి దారిలో ఏదైనా యాక్సిడెంట్ అయిందేమో పోలీస్ స్టేషన్ లో ఎంక్వైరీ చేసి వస్తాను శుభ మంచి కార్యానికి వస్తే అశుభం మొదలు దరిద్రం ఏమండి మీకు ఇది మర్యాదగా ఉందా పొద్దున పది గంటలకు వస్తాను మనిషి సాయంకాలం నాలుగున్నరకు వస్తారా పొద్దు నుంచి మీకోసం తిండి తిప్పలా కూడా పడిగాపులు పండిస్తాను ఏం చేయమంటారండి క్యాష్ దొరకడం చాలా ఇబ్బంది అయిందండి ఆ వద్దలు నాకు రెండు కోట్ల ఆస్తికి రిజిస్ట్రేషన్ ఉందని చెప్పానా పైగా టైం అయిపోతే అక్కడ రిజిస్టర్ ఆఫీసు మూసేస్తారు నాలుగులోరే అయింది ఇంకా అరగంట టైం ఉంది కదా ఉందండి కానీ కదా వేరే సనంత నగర్ రిజిస్టర్ ఆఫీస్ లో అలాగే మీ లావాదేవీలైనా అయినట్లయినా అయినట్టే రండి మీకు రావాల్సిన పైకే ముట్టినట్లేగా ముట్టింది ఈ కాగితాలు మీరు సంతకాలు పెట్టండి వచ్చేసామండి ఏం పానకాలు గారు ఇంత ఆలో తరచూ ఆలోచన చేసా అండి అందుకని ఆలోచన అయింది గోండి మీకు రావాల్సిన ఇదిగో తీసుకోండి మరి రిజిస్ట్రేషన్ ఆలస్యం కదా ఎందుకైనా మంచిది ఫోన్ చేయండి అలాగే నేను ఫోన్ చేస్తాను హలో రిజిస్టార్ ఆఫీసా నేను పానకాలు సార్ మాట్లాడుతున్నాను ఒక్కసారి రిజిస్టార్ గారు మాట్లాడుకున్నానండి రిజిస్టార్ గారా లేరండి ఇవాళ రిజిస్ట్రేషన్ లేదని మీ వాళ్ళు ఎవరో ఫోన్ చేస్తే వరంగల్ వెళ్ళారు రేపు ప్రొద్దుటే వస్తారు ఏమైంది ఏం చెప్పంటారండి ఇవాళ రిజిస్ట్రేషన్ లేదనుకుని రిజిస్ట్రార్ గారు వరంగల్ వెళ్ళారట మీకు అభ్యంతరం లేకపోతే రేపు పెట్టుకుందాం అయ్యో కుదరదండి అయ్యారు రాత్రి తొమ్మిది గంటలకు సింగపూర్ వెళ్తున్నారండి ఒక్కరోజు ఇంపాసిబుల్ బట్ నో ప్రాబ్లం డాక్యుమెంట్స్ అన్ని ఇప్పుడు సంతకం పెట్టేస్తాను ప్యాలెస్ మీకు హ్యాండ్ ఓవర్ చేయమని చెప్తాను నెక్స్ట్ మండే వచ్చినప్పుడు నెక్స్ట్ మండే మాత్రం తప్పకుండా రావాలి డెఫినెట్లీ రేపే ఎల్లుండవు మీరు వస్తాం ప్యాలెస్ హ్యాండ్ ఓవర్ ఎల్లుండి దాకా ఎందుకండి రేపు కూడా మంచి రోజే రేపే వస్తాం రేపే హ్యాండ్ ఓవర్ ఇవి కానండి తాళాలు పోర్షన్తో సహా యూ డోంట్ వరీ చూడండి మా అబ్బాయి ఇక్కడే ఉన్నాడు మా ఫ్యామిలీ అంతా వచ్చిన తర్వాత ఓ రోజు మీరు మా ఇంటికి డిన్నర్ కి రావాలి చాలా తప్పకుండా వస్తాం వెళ్ళి వద్దురుగా రండి పాదండి తగ్గిచ్చారా

ఏ అపన్నా ఒరేయ్ ఈ బంగళా దగ్గర కొనలేదు అసలు మీరెవరే పూర్ణి దుంప దగ్గర ఆ రోజు ఇల్లు కొన్నప్పుడు నీకు వంద రూపాయలు టిప్పు కూడా ఇచ్చాను కదా పదిహేడు సంవత్సరాల నుంచి నా దగ్గర నమ్మకంగా పనిచేస్తున్నారు వాళ్ళకి టిప్పు గిప్పు తీసుకునే అలవాటు లేదు చెరో గ్యాపై తీసుకోపోయి వంద రూపాయలు ఇచ్చాను నీకు అయినా పిచ్చి కింద వెంట హాస్పిటల్కి ఏమనుకున్నా ఒరేయ్ అసలు ఈయన ఎవరో అదన్నా చెప్పాడవరా ఈ ఇంటి ఓనర్ గారు మరి ఆయన ఎవరు హలో పెరుమాల్ గారు నమస్కారం సారీ ఫర్ దిల్లీ ఇట్స్ ఓకే అరే పానకాల్ గారా నమస్కారం మీరు ఇక్కడ ఉన్నారు నమస్కారం లాగర్ గారు రెండు గోట్లు పెట్టి నేను ఇల్లు కొని హ్యాండ్ ఓవర్ చేసుకోవడానికి వస్తే పిచ్చి వెళ్ళినట్టు పిచ్చి పిచ్చిగా ఎవరు ఎవరైతే ఈయన పెరుమాడి గారని సింగపూర్ లో పెద్ద బిజినెస్ మ్యాన్ ఈ ఇంటి ఓనర్ ఇగో ఇగో ఈ డాక్యుమెంట్స్ చూడండి ఈ సంతకం నాదా నాది కాదు ఎవరండి నాదు మిమ్మల్ని ఎవరో మోసం చేశారు బాగా మోసం చేశారు రేపన్న వకీల్ గారి కాపీ రెడీ చేయి రండి లోపలికి ఎవండి ఏమిటండి ఇది పూర్వజన్మలో ఏం పాపం చేసుకున్నాము ఈ గతి పట్టింది పూర్వజన్మలో కాదు ఈ జన్మలోనే ఎవరికో ఏదో అన్యాయం చేసుంటాం ఇప్పుడు శిక్ష అనుభవిస్తున్నాం యాండీ వేరే ఇల్లు చూసుకునే వరకు ఆ ఇంట్లోనే నాలుగు రోజులు ఉండనివ్వమని వాళ్ళని బతిమాలుకుందాం పదండి రండి పెడితే బాగుంది బాబు అన్న మాట నిలబెట్టు మీ తాతయ్య ఆత్మకు పరిపూర్ణమైన శాంతిని ప్రసాదించు మీ తాతయ్య నిన్న ఆ లోకం నుంచి ఆశీర్వదిస్తాను నాయన అలా ఆశ్చర్యపోతున్నావు నువ్వు ఎవరినైతే మోసం చేసి ఈ ఆస్తి రాయించుకుని ఆయన మరణానికి కారణమయ్యావో ఆ జగన్నాథం గారి భార్య ఎక్కడ ఉంది ఏమిటనా ఆవిడ మరెవరో కాదు మా అమ్మమ్మ మా నాన్న మా అమ్మ మా శ్రేయభినాష్ గురుమూర్తి గారు ఇంతకాలం ఈ విషయం నీ దగ్గర ఎందుకు దాచానో తెలుసా నీ వేలుతో నీ కన్నే పొడిచి నీ ఎత్తుకి పై ఎత్తు వేసి నాటకం వాడి మా ఆస్తి నేను దక్కించుకున్నాను మా అమ్మమ్మకి అప్పగించాను ఇంకెక్కడ ఒక్క క్షణం కూడా నిలబడే అర్హత లేదు క్షమించమని కూడా అర్హత లేదు అమ్మకాలు మనిషికి పశ్చాత్తాపానికి మించిన ప్రాశ్చితం లేదు రవి పానకాల ఆస్తంతా అమ్మించి భార్యా బిడ్డలతో సహా వీధిలో నిలబెట్టావు ఇతను చేసిన పాపానికి వాళ్ళకెందుకు ఆ శిక్ష బాబు